Audio Jungle.
Indiramma ఇండ్లు phone లో ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ సెర్చ్ బార్లో ఇందిరమ్మ ఇండ్లు అని సెర్చ్ చేయండి. ఇక్కడ పైన 3 లైన్స్ ఉన్నాయి కదా, వాటిపైన క్లిక్ చేయండి. అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా బ్లాక్ కలర్లో, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ తోటి, ఆధార్ కార్డ్ నెంబర్ తోటి, అప్లికేషన్ ఐడి తోటి, రేషన్ కార్డ్ నెంబర్ తోటి చెక్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడైతే మొబైల్ నెంబర్ తోటి చెక్ చేసుకుందాం. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. కింద గో అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. అంతే. అప్లై కోసం ఎంపీడీఓ ఆఫీస్కైనా ప్రజాసేవ కేంద్రకైనా దయచేసి కలవండి అనని ఇక్కడ ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.